పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: అతడు శాశ్వతంగా జీవించుటకును సమాధి గోతిని తప్పించుకొనుటకును ఎంత సొమ్ము చెల్లించినను చాలదు. కీర్తన నలభై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యము మనుషుని అసహాయతను చూపుతుంది. డబ్బుతో, సంపదతో ఏ మూల్యానికి మన ప్రాణాన్ని రక్షించుకోలేము. మరణం నుండి మనల్ని విడిపించగలది ఒక్క దేవుడే. కాబట్టి మన ఆశలు, విశ్వాసం, రక్షణ ఇవన్నీ ఆయనలోనే ఉండాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నిన్ను తప్ప మరి ఎవరు మాకు జీవమును ఇవ్వలేరని అంగీకరిస్తున్నాం. మా రక్షణ, మా నిత్య జీవం నీలోనే ఉందని నమ్ముతున్నాము యేసయ్యా. నీవు మమ్ము మీ కృపలో నిలబెట్టి శాశ్వత జీవమును నడిపించుము తండ్రి. ఆమేన్. God bless you.